హలో అండి, good morning. Time 7:40 అయింది. ఈరోజు సండే. ఇప్పుడే స్టార్ట్ చేశాను vlog చేయడము, ప్లస్ క్లీనింగ్ కూడా చెయ్యాలి కదా. ఈరోజు డీప్ క్లీన్ చెయ్యాలి. టైం చాలా అయిపోయింది, ఇంకా స్టార్టే చేయలేదు నేను. సో జస్ట్ కొంచెం పొద్దు పొద్దున్నే నాకు చేయాలి అని కూడా అనిపించలేదు, కానీ ఈరోజు టైం ఎంత అవుతుందో కూడా తెలీదు. అయినా కానీ నేను క్లీన్ చేస్తూనే ఉంటాను అలాగా. సో డే అయితే ఇలా స్టార్ట్ అయిందనమాట. మీరు ఎలా స్పెండ్ చేశారు సండే అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం జరిగింది అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను, డీప్ క్లీన్ చేస్తా. ఈరోజు సండే కదా. కొంచెం అలోవెరా జెల్ అవి రాసుకుని స్టార్ట్ చేద్దాము, చాలాసేపు పడుతుంది కదా ఇవాళ అని చెప్పి ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట. నిన్నే నాకు చాలాసేపు పట్టింది. చాలా జుట్టు రాలిపోతుంది యాక్చువల్గా. ఒక వ్యూవర్ నాకు కమెంట్ చేశారు, మీరు హెల్దీ ఫుడ్ తినరు అందుకే మీకు జుట్టు రాలిపోతుంది అని చెప్పారు. I accepted, అది కూడా నిజమే. ఇది నేను కొన్ని డేస్ నుంచి రాసుకుంటున్నాను కదా, కొంచెం బాగానే అనిపిస్తున్నట్టు ఉంది, కానీ చూడాలి. ఒక వన్ మంత్ రాసుకున్నాక అప్పుడు చెప్తా. అలోవెరా జెల్ ఇది. ఎండకి మెల్ట్ అయిపోతుంది అది కూడా, వేడి స్టార్ట్ అయింది బాగానే.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను డ్రమ్ క్లీన్ చేయాలని, ఫైనల్గా సండే రోజు చేస్తున్నాను అనమాట. ఇది చేసి కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్ ఒకసారి మొత్తం క్లీన్ చేసేసి తడిగుడ్డతో అప్పుడు బట్టలు ఉతకాలని డిసైడ్ అయ్యాను ఈరోజు అయితే. ఇది కంపల్సరిగా చేసుకోవాలి, లేకపోతే మనం ఎన్ని వేలు పెట్టి కొన్నా కానీ వేస్టే. ఇది అట్లీస్ట్ 3 to 6 months మధ్యలో ఒక్కసారి చేసుకుంటే కొంచెం ఎక్కువ లైఫ్ ఉంటుందని నా ఒపీనియన్. మీరు కూడా నాలాగే చేస్తారా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. కాకపోతే అన్ని ఖర్చుతో కూడుకున్నాయే కదండి. ఇది కూడా 700 800 ఈ లిక్విడ్. సో తప్పదు కొన్ని కొన్ని. నేనైతే ఓన్లీ డిటర్జెంట్ లిక్విడే వాడతాను, పౌడర్ అయితే వాడను. ఇదన్నమాట వాషింగ్ మిషన్ పరిస్థితి. అయితే డ్రమ్ క్లీన్ చేస్తున్నా ప్రస్తుతానికి. మీగడతో ఉండే పాలతో కాఫీ తాగాలంటే ఎంతమందికి ఇష్టం అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది అప్పుడే మూడోసారి ఈ పాలని ఇలా మరిగించడం నేను, అందుకే గిన్నె కూడా మాడిపోయింది చూసారా. వాషింగ్ మెషిన్లో అవి వేసాను కదా, అది ఒకసారి చూద్దామని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. అందుకే 3 సార్లు కాయాల్సి వచ్చింది. నిన్న ఐడి తెప్పించాను కదా, ఐడి తెప్పించాను కదా, ఐడి కాఫీ ప్యాకెట్స్. ఇదిగో చాలా అంటే చాలా బాగుంటుంది యాక్చువల్గా ఐడి. మీగడంటే నాకు ఇష్టం. కోర్స్ ఒకటి నేర్చుకుంటున్నానని చెప్పాను కదా, అందుకే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటున్నాను అనమాట. నాకు ఇప్పుడే కొంచెం టైం దొరుకుతుంది కదా ఇంట్లో ఉన్నప్పుడు, అందుకనే వింటున్నా, మిస్ అవ్వకుండా వినాలి అని చెప్పి. కొంచెమే పని చేశాను. ఈ బట్టలు మడత పెట్టాలి, నిన్న ల్యాప్టాప్ ఇలాగే ఉంది. ఇంకా హాలు కిచెను క్లీన్ చేసేసి ఫ్యాన్స్ తుడిచేసి ఇంకా ఇల్లు ఊడవడమే అనమాట. సాయంత్రం అవుతుందిలేండి, సాయంత్రం కాదు కానీ మేబీ 12, 1 అలా పని అయిపోతుంది అనమాట. సో మధ్య మధ్యలో ఏం చేస్తున్నాను ఏంటి అనేది మీకు చెప్తాను.
నిన్న పెరుగు తోడు పెట్టాను కదా, యాక్చువల్గా పెద్ద డబ్బాలు లేవు, అందుకని ఇందులో తోడు పెట్టాను అనమాట.
నిన్న ఫ్రిడ్జ్ తుడిసేసాను, నీట్గా ఉంది. ఇందులో పప్పాయ ముక్కలు పెట్టా. ఇవి తినుకుంటూ పని చేస్తే మొత్తం పని అయిపోతుంది.
అన్లిమిటెడ్ రీసెట్ ఉందండి. ఐసిఐసిఐ లోంబార్డ్ యొక్క Elevate health insurance unlimited reset benefit తో ఎప్పుడైనా చూసారా ఇలాంటి ఇన్సూరెన్స్?
పిజ్జా అండ్ బర్గర్ తెప్పించాను. ఇది తినాలి ఈరోజు ఎట్టి పరిస్థితిలోనూ అని అనుకున్నాను, అందుకని చెప్పేసి పిజ్జా తెప్పించా. ఇది చూస్తేనే ఆకలేసేస్తుంది నాకు. My mouth is watering. This is not a chicken pizza, it's a veg pizza and this is a Manchurian burger అనమాట. ఒక పక్కన పెళ్ళి నడుస్తుంది, ఒక పక్కన అమరన్ మూవీ నడుస్తుంది, ఒక పక్కన పిజ్జా బర్గర్. వావ్, ఇలాంటివి అప్పుడప్పుడు తింటూ ఉండాలి కదా. ఫస్ట్ తినేసి మిగతా తర్వాత చేసుకుందాం పనులు. చాలా కారంగా ఉంది. దివ్య నేర్పించింది నాకు. చాలా స్పైసీ. దాహం వేస్తుంది ప్రస్తుతానికి. కారంగా ఉంది పిజ్జా. పెప్పర్ వేసినట్టున్నారు, ఆ మిరియాల వాసన వస్తుంది, ఆ స్పైసీనెస్ ఎక్కువ ఉంది. స్నానం చేసి వచ్చాను అంతే, ఇది వచ్చింది తినేస్తున్నా, ఆకలేస్తుంది ఫుల్గా. పిజ్జా తింటున్నప్పుడు చెప్పాను కదా అమరన్ సినిమా చూస్తున్నానని. యాక్చువల్గా నిజంగా తను ఎట్లా డైజెస్ట్ చేసుకుందో నిజంగా ఆ ఇందూ రెబెకా వర్గీస్ అనే ఆవిడ, నేనైతే చాలా అంటే చాలా గుండెలు పిండేసింది నాకైతే. నేను థియేటర్లో చూడలేదు ఇలాంటి సినిమా.
సీతారామం కూడా చూసి ఏడ్చేశాను. ఇది కూడా చూసి లాస్ట్ మూమెంట్లో కాశ్మీర్లో జరిగిన యుద్ధం చేసి ఆ టెర్రరిస్ట్ని చంపి బయటకు వచ్చి ఇలా చెప్పి అలా పడిపోతారు కదా, అసలు అదైతే నాకు మీతో చెప్తుంటుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. అంత టచింగ్ ఉంది. అది రియల్ లైఫ్ స్టోరీ అంట. నేనైతే చాలా అంటే చాలా ఎమోషన్ అయిపోయాను. అసలు వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఇన్లాస్, ఆయన వైఫ్, ఇప్పుడు ఆ సినిమా చూసి వాళ్ళ పాప ఎలా రియాక్ట్ అయ్యిందా అని నాకు తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా ఉంది నిజం చెప్పాలంటే. కానీ వాళ్ళు చాలా స్ట్రాంగ్. ఆయన చెప్పారని ఒకే ఒక్క మాటతో ఆవిడ ఏడవకుండా ఉండటము, అమ్మో నిజంగా చాలా అంటే చాలా బాధగా అనిపించింది నాకైతే ఆ సినిమా చూసి. సెకండ్ టైం జనవరి 26 రోజున ఒకసారి టీవీలో వచ్చింది, ఈరోజు కూడా వచ్చింది. చాలా అంటే చాలా బాధాకరమైన సినిమా అది. రియల్ స్టోరీని బేస్ చేసుకొని తీసారంట కదా. సో మీలో ఎంతమంది చూసి నా అలాగే రియాక్ట్ అయ్యారు, ఏడ్చారు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. చాలా ఎమోషన్గా అనిపించింది నాకైతే, కానీ ఏడుపు వచ్చేసింది నాకు. వాళ్ళ అమ్మ ఎంత స్ట్రాంగ్ ఉండాలి ఇప్పుడు, వాళ్ళ నాన్న ఎంత ప్రౌడ్ ఫీల్ అవుతుంది ఆ అమ్మాయి, వాళ్ళ నాన్న దేశం కోసం చనిపోయారు అని చెప్పి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ముందు రోజు పడుకుని ఇద్దరం కలిసి పడుకుందామని అనుకున్నారు, వీడియో కాల్లోనే పడుకున్నారు. నెక్స్ట్ డే లేచి చూసుకున్నారు, లవ్ you చెప్పుకున్నారు. ఇలా అయిపోయింది సడన్గా విత్ ఇన్ కొన్ని అవర్స్లో. అమ్మో తలుచుకుంటేనే భయం భయంగా అనిపిస్తుంది నాకు. కానీ సోల్జర్స్ are great. వాళ్ళు చనిపోతారు అని తెలిసి కూడా దేశం కోసం యుద్ధం చేయడానికి, దేశాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వెళ్తున్నారు కదా, వాళ్ళు చాలా గ్రేట్. వాళ్ళ ఫ్యామిలీస్ ఇంకా గ్రేట్. వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెనక్కి తిరిగి వస్తారా రారా అనే 50-50 ఆలోచనలతో పంపించడం వాళ్ళ ఇంకా గ్రేట్. వాళ్ళ పిల్లలు, వాళ్ళ వైఫ్స్ ఎంత స్ట్రాంగ్ ఉండాలి. ఇందూ రిబెకాని చూస్తే నాకు అలాగా ఒకసారి నాకు అనిపించేస్తుంది ఇప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఆవిడ ఏం చేస్తుంది, పిల్ల ఏం చదువుతుంది, వాళ్ళ పేరెంట్స్ని ఎవరు చూసుకుంటున్నారు, ఆవిడ ఎక్కడుంటుంది, ఇలాంటివి తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా ఉంది. కానీ నేను తన పేజ్ని చెక్ చేశాను ఇన్స్టాలో, లేనట్టున్నారు. ఒకవేళ మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కొంచెం చెప్పండి, నాకు చాలా క్యూరియస్ ఉంది. బేసిక్గా నేను మేఘ్నా రాజ్ తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అర్జున్ గారు వాళ్ళ మేనల్లుడు వాళ్ళ వైఫ్ తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే అర్జున్ గారు మేనల్లుడు చనిపోయారు, దట్టు కరోనాలో. అసలు అప్పుడు చూసి కూడా చాలా బాధ అనిపించేసింది. తనని నేను ఇన్స్టాలో ఫాలో అవుతాను, యూట్యూబ్లో కూడా ఫాలో అవుతాను. వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటాను. ఆ బుడ్డగాడు ఉంటాడు కదా, వాడు మంచిగా ఉండాలని కూడా నేను ఎప్పుడు అనుకుంటాను. వీళ్ళ ఫ్యామిలీ కూడా మంచిగా ఉండాలనే కోరుకుంటున్నాను. సో అదనమాట. చాలా ఎమోషన్ అయిపోయాను నేనైతే. వచ్చేస్తున్నాయి నాకు ఆ సినిమా చూస్తుంటుండే లాస్ట్లో అమ్మో అనుకున్నా, నిజంగా గ్రేట్ కదా. సరేలేండి, చాలా బాధతో పడుకుంటున్నా ఈరోజు. రేపు కలుద్దామండి, బాయ్.